పంతొమ్మిది వందల తొంభై ఐదు జూన్ పద్దెనిమిదిన హైదరాబాద్లో జన్మించిన కామాక్షి చిన్నప్పటి నుంచి డాక్టర్ కావాలనుకుంది. చైనాలో ఎంబీబీఎస్ పూర్తి చేసి అక్కడే కొన్నాళ్ళు డాక్టర్గా సేవలు కూడా అందించారు. ఆ తర్వాత అపోలో హాస్పిటల్లో డాక్టర్గా పనిచేసి ఆ తర్వాత మోడలింగ్ వైపు అడుగులు వేశారు. మా ఊరి పొలిమేర సినిమాతో ఒక్కసారిగా క్రేజ్ సొంతం చేసుకున్నారు. అయితే ఈ సినిమాలో ఆమె బోల్డ్ సీన్లలో ఏమాత్రం మొహమాటం లేకుండా నటించి అందరి దృష్టిని ఆకర్షించారు. అలాగే ఆ సినిమా సీక్వెల్లోనూ మరోసారి తన నటనతో పాపులర్ అయ్యారు. అటు దర్శకురాలుగా, సింగర్గా, నటిగా, మల్టీ టాలెంటెడ్ బ్యూటీగా మారింది. అయితే చైనాలో ఎంబీబీఎస్ చదువుకునే రోజుల్లో ఎన్నో కష్టాలు పడినట్లు తెలిపింది. ఆరేళ్ల పాటు చైనాలో ఉన్నప్పుడు తేళ్లు, బొద్దింకలు ఫుడ్ రుచి చూసినట్లు తెలిపారు. అలాగే మా ఊరి పొలిమేర సినిమాలో బోల్డ్ సీన్స్ చేయడంపై పెద్ద రచ్చ జరిగిందని, నెగిటివ్ కామెంట్స్ వచ్చాయని తెలిపింది. సినిమాలో భాగం కాబట్టి ఆ సీన్స్ చేయాల్సి వచ్చిందని, కథకు కీలకమని చేసినట్లు తెలిపింది. ఆ సీన్కు ప్రొడక్షన్ వాల్యూస్ తక్కువగా ఉండడం వల్ల జనాలకు సరిగ్గా కన్వే చేయలేకపోయానని అన్నారు. ప్రస్తుతం ఆమె చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.